ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ thulasi మొక్కలు ఉన్నాయా? వెంటనే ఇలా చేయాలి. thulasi మొక్కను హిందూ సంప్రదాయంలో పవిత్రంగా భావిస్తారు. ఇది నెగటివ్ శక్తిని తగ్గించడమే కాదు, సానుకూల వాతావరణాన్ని సృష్టించే శక్తిని కలిగి ఉంది. తులసిని శాస్త్రపరంగా లక్ష్మీదేవి కటాక్షంగా చూస్తారు. అందుకే చాలా మంది తులసిని ఇంట్లో పెంచుతారు. ఇది సంపద, శాంతి, ఆరోగ్యం వంటి విషయాల్లో మంచిని ఆకర్షించే ఉద్గత మంత్రంగా భావించబడుతుంది. వేదాలలో తులసిని పవిత్రత, భక్తి, ఆరోగ్యం, ఐశ్వర్యంగా భావించారు. thulasi మణిపదానికి శ్రీవిష్ణువు హృదయం అని పురాణాలు చెబుతాయి. thulasi మొక్క లేనిదే హిందూ గృహాన్ని సంపూర్ణంగా పరిగణించరు. ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ thulasi మొక్కలు ఉండాలా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. ఆచారాలు, జ్యోతిష్యం ప్రకారం ఒకటి కంటే ఎక్కువ thulasi మొక్కలు పెంచవచ్చు. కానీ అవి 3, 5, 7 వంటి బేసి సంఖ్యల్లో ఉండాలి. అలా చేయడం శుభంగా భావిస్తారు. అయితే ప్రతి మొక్కను శుభ్రంగా ఉంచడం, పూజా స్థలంలో గౌరవంగా ఉంచడం అవసరం. మొక్కల చుట్టూ మలినాలు, పాదరక్షలు, చెత్త ఉంచడం తప్పు. ఉదయం thulasi దగ్గర దీపం వెలిగించడం, నీళ్లు పోయడం వలన ఇంట్లో దోషాలు తొలగిపోతాయి, శాంతి కలుగుతుంది. తులసిని పెంచేటప్పుడు తూర్పు లేదా ఈశాన్య దిక్కు ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. మట్టి నేలలో నాటడం కన్నా కంటైనర్లో నాటితే ఆరోగ్యంగా పెరుగుతుంది. thulasi మొక్క నేరుగా నేలను తాకకుండా ఉండేలా చూడాలి. మొక్క దగ్గర పరిశుభ్రత తప్పనిసరిగా పాటించాలి. పరంపరగా ఆదివారం లేదా ఏకాదశి రోజుల్లో తులసిని తాకడం మంచిది కాదని నమ్మకం ఉంది. ఈ రోజులు తులసికి విశ్రాంతి ఇవ్వాల్సిన రోజులు అన్న భావన ఉంది. thulasi మొక్క నాటడానికి గురువారం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజు నాటిన thulasi కుటుంబానికి ఆర్థిక స్థిరత్వాన్ని ఇచ్చే శక్తి కలిగి ఉంటుందని విశ్వాసం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.